హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈ టిప్స్ అందరికీ ఉపయోగపడతాయండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీరందరూ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, అది కూడా మీకు నచ్చితేనే. ఇప్పుడు మనం టిప్స్లోకి వెళ్ళిపోతామండి. చాలా పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు, ఒక్కొక్కసారి ఇంట్లో ఎవరు లేని వాళ్ళు, అంటే మనలాంటి వయసులో ఉన్న వాళ్ళు అమ్మమ్మలకి నానమ్మలకి హెల్ప్ చేస్తాం. మనం లేకపోతే వాళ్ళు ఒక్కొక్కసారి ట్రై చేసుకోవాలి. సూదిలో దారం ఎక్కించాలి, ఏదైనా కుట్టుకోవాలి అంటే వాళ్ళకి పాపం కనబడదు. 90 సంవత్సరాల వాళ్ళైతే అస్సలు కనిపించదు. వాళ్ళు ఎక్కించడానికి చాలా కష్టపడతారండి. అలాంటి వాళ్ళు చాలా ఈజీగా ఎక్కించవచ్చు. అలాంటి వాళ్ళే కాకుండా మనం కూడా ట్రై చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం కూడా ఎక్కించలేకపోతే ఈ టిప్తో మనం ట్రై చేస్తే ఈజీగా మనం ఎక్కించేయచ్చు అనమాట. నేను దానికోసం సూది దారం తీసి పక్కన పెట్టుకున్నానండి. మనం బూజు దులుపుకునే, అంటే ప్లాస్టిక్ ఉంటుంది చూసారా, బూజు దులుపుకునే కర్ర, అందులోంచి ఒక పీస్ తీసుకోండి. నేను ఇంతకుముందు 2 వీడియోస్ చేశాను సూదిలో దారం ఎలా ఎక్కించాలని చెప్పి. ఆ వీడియోస్ అందరూ ఆదరించారు, అందరూ ట్రై చేశారంట, బాగా ఎక్కుతుంది, కష్టపడకుండా చాలా ఈజీగా చెప్పారు మీరు అని చెప్పి అందరూ కామెంట్ చేశారండి. అందరికీ చాలా చాలా thanks. ఇది కూడా అంతే ఈజీగా మీకు ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి, చూసి ఇది కూడా ట్రై చేయండి. ఇప్పుడు తాళం అండి, మనం మన ఇంటికి వేసుకునే లాక్ తాళం ఉంటుంది కదా, తాళంలో మీరు తాళం కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్లాస్టిక్ది ఒకటి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది అంటే ఇప్పుడు చూసారా నేను వీడియోలో ఎలా మడత పెట్టానో అలా మడత పెట్టండి. మడత పెట్టి తాళం ఒక తాళంకి అంటే కొంచెం మందంగా ఉన్న తాళం ఉంటుంది చూసారా కీ, అది దానికి ఇదన్నది ఆనించేసి, అంటే కొంచెం గట్టిగా ఆదిం పెట్టుకొని, ఆ టేప్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ టేప్ అన్నది చుట్టేసేయండి. ఎందుకు టేప్ చుడుతున్నామంటే ఆ తాళంకి ఈ వైర్ అన్నది అతుక్కొని ఉండిపోవాలి. అంటే వాళ్ళకి ఊడిపోతూ ఉంటే వాళ్ళు పెట్టలేరు కదా, అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ. వాళ్ళకి టేప్ వేసేసి మనం ఇచ్చేసామనుకోండి, మనం లేకపోయినా వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు ఈజీగా. అందుకని ఈ టేప్ అన్నది వేసేసేయండి మీరు ఇచ్చేటప్పుడు వాళ్ళకి. మనమైనా కానీ ఈ టేప్ వేసుకొని మిషన్ పక్కన పెట్టుకుంటే కూడా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. ఒక్కోసారి మనకు కూడా ఎక్కదు కదా ఆ టైంలో. ఇప్పుడు టేప్ అనేది టైట్గా వేసేసాము, కట్ చేసేసాం చూసారు కదా. ఇప్పుడు అలా మడత పెట్టుకున్న తర్వాత మీరేం చేయాలంటే ఇంక వదిలేసేయండి, అదేం ఊడదు, ఇంకా అలానే ఉంటుంది. ఆ చివర అన్నది కొంచెం వైర్ ఉంది చూసారా, ఆ వైర్ కొంచెం నొక్కండి, అంటే అణిగిపోయేలాగా. ఇప్పుడు దారం మీరు తీసుకోండి, ఏ దారం అయితే ఎక్కించాలో. తర్వాత సూది మీరు ఫస్ట్ ఆ వైర్లోకి ఎక్కించేసేయండి. దారంలోకి సూది ఎక్కదు కానీ ఆ వైర్లోకి మాత్రం ఈజీగా ఎక్కిపోయిద్దండి, అదేం విచిత్రమో తెలియదు కానీ. ఇప్పుడు మనం సూది అన్నది ఎక్కించిన తర్వాత ఆ వైర్లోకి మీరు ఏ కలర్ దారం ఎక్కించుకోవాలో ఎక్కించుకొని అందులో నుంచి వైరు దారం నుంచి సూది బయటికి లాగేసేయండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే మీకు ఈజీగా చాలా ఫాస్ట్గా త్వరగా ఎక్కించేస్తారు. నేను ఒక దారం కాదండి, 3-4 దారాలు కూడా ఎక్కి చూపిస్తాను. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే కొంతమంది మిషన్ కుట్టుకునే వాళ్ళు కానీ మనం కూడా 2-3 దారాలతో కుడుతూ ఉంటారు కదా, అలాగా దానికోసం అని చెప్పి మీరు ఏ దారం తీసుకోవాలో అలా తీసుకోండి. నేనైతే 3 దారాలు ఎక్కిస్తున్నాను ఒకేసారి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఆ వైరు తాళం తీసుకొని ఇందాక ఏ విధంగా అయితే మనం అంటే ఫస్ట్ సూది పెట్టేసాం, ఆ వైర్లోకి. తర్వాత మీరు ఏం చేయాలంటే 3 దారాలు ఉన్నాయి కదా, అవన్నది ఆ వైర్లో పెట్టేసేయండి. మూడేంటండి బాబు, ఇందులో 30 దారాలైనా ఎక్కించుకోవచ్చండి. చాలా ఈజీగా ఎక్కుద్ది ఈ విధంగా అయితే. సూది బయటికి తీసేసేయండి ఆ దారాల్లో నుంచి, అంతే. మీకు 3 దారాలు చూసారా ఒకేసారి ఎక్కుతాయి. మనకు అసలు దారం ఒకటి ఎక్కించడమే కష్టం, 2 అసలు ఎక్కించడం, 3 అస్సలు మాట్లాడే ప్రసక్తే లేదు. అలాంటిది ఇలా ఈ చిన్న దాంతో టిప్తో మీరు ఎన్ని దారాలైనా ఈజీగా ఎక్కించుకోవచ్చండి. ఇది మీరు మిషన్ కుట్టే వాళ్ళైతే పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తాళం చేయి కానీ తాళం చేతికి ఉన్న అది కానీ ఈజీగా ఈ వైర్ ముక్కుంటే చాలు, చాలా ఈజీగా మీ పని అయిపోతుంది. నేను మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు టీ షర్ట్ ఉంది. టీ షర్ట్ మామూలుగా మనం ఏదైనా ఊరు వెళ్ళాలి, ఆ బ్యాగ్లో అన్నీ పట్టాలి అనుకున్నప్పుడు మనం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మడత పెట్టి మనం పెట్టుకుంటే కొంచెం మందంగా ఎత్తుగా పట్టకపోవడం బట్టలన్నీ అలా జరుగుతూ ఉంటుందండి. ఆ విధంగా కాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు మడత పెట్టి పెట్టుకున్నారంటే బ్యాగ్లో చాలా బట్టలు పడతాయి, మడత కూడా చాలా నీట్గా ఉంటుందండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. దానికోసం మామూలుగా నేను ఇస్త్రీ ఎలా చేసుకుంటాం ఆ విధంగా మీరు టీ షర్ట్ అన్నది పెట్టేసుకోండి. పెట్టుకొని ఇప్పుడు మామూలుగా ఒక బుక్ ఉంటుంది చూసారా, ఆ బుక్కు కాలర్ వైపు పెట్టండి. పెట్టి 2 హ్యాండ్స్ అన్నది మడిచేసేయండి బుక్కి. వీడియోలో చూపిస్తున్న విధంగా సింపుల్గా మీరు చేసేసుకుంటే సరిపోతుందండి. ఎన్ని బట్టలైనా కానీ బ్యాగ్లో పట్టేస్తాయి, చాలా బాగుంటుంది కూడా చూడడానికి. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ మడత అన్నది వేసేసేయండి, అంతే అయిపోయిందండి. మీరు వెనక్కి తిప్పి కూడా నేను మీకు చూపిస్తాను. ఇస్త్రీ బట్టలు చేసుకున్నంత నీట్గా అయితే మడత ఉంటుందండి, అందులో అస్సలు డౌట్ పడనవసరం లేదు. బుక్ తీయడం ఎలాగా అనుకుని మీరు భయపడచ్చు, చాలా ఈజీగా బుక్ కూడా మనకు బయటకు వచ్చేస్తుందండి. మడత చాలా ఫాస్ట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేస్తే చాలా బట్టలు బ్యాగ్లో పెట్టుకోవచ్చు, నీట్గా కూడా ఉంటుంది. ఒక సెట్గా మనం తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మన ఇంట్లో అయినా కానీ ఈ విధంగా వేసుకుంటే చూడడానికి కూడా అలమర చాలా బాగుంటుంది. ఓకే అండి, మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటుంది కదండి, స్కూల్ పిల్లల యూనిఫామ్లు అయినా మన షర్ట్ అయినా డ్రెస్ అయినా చేసుకోవడానికి ఖచ్చితంగా చిన్నదైతే ఉంటుంది ఐరన్ బాక్స్ అన్నది, ఇస్త్రీ పెట్టే. అదేంటంటే మనం వాడుతూ ఉంటాం కానీ దాని అయితే పట్టించుకోము. వైట్ కలర్ ఇస్త్రీ పెట్ట, ఇప్పుడు ఇది వైట్ కలరు చాలా అంటే ఊరికే వారం రోజులైనా కానీ దాని మీద మట్టి చిన్న చిన్న అవి పడడం వలన చిన్నపిల్లలు పౌడర్ రాసుకున్నారనుకోండి, అది ఎగురుద్ది. ఆ పౌడర్ అనేది ఎగిరి ఆ ఇస్త్రీ పెట్టె మీదనే పడుతుంది. అందుకని మీరేం చేయాలంటే చూడడానికి కూడా బాగుండాలి కదండి ఇస్త్రీ పెట్టిన, దానికోసం వెట్ వైప్స్ నేను ఇప్పుడు తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అన్నది ఈ విధంగా ఉంటుందండి వెట్ వైప్స్ అని. ఇది మల్టీ పర్పస్ కింద నేను తీసుకొచ్చాను, అంటే మల్టీగా యూస్ చేసుకోవచ్చు ఇది దేనికైనా కానీ. అలాంటి తెచ్చుకుంటే మనకు చాలా బాగుంటుంది.
అదొకటి తీసుకొని మీరు ఇస్త్రీ పెట్టిన తుడిచేసుకుంటే మట్టి చూసారు కదా ఎలా వస్తుందో. అంటే ఇందులో డెటాల్ కలప అవసరం లేదు. అంటే మళ్ళీ విడిగా ఇంట్లో తయారు చేసుకొని ఒక క్లాత్ పెట్టుకొని నీళ్ళు వేసుకొని అలా తయారు చేసుకొని ఆ బాధ ఉండదండి. అదొకటి తీసుకొని మీరు ఆ పెట్టెన తుడిచేసుకున్నారనుకోండి, మట్టి కూడా చాలా ఈజీగా పోద్దండి. మట్టి చాలా వరకు బయటకు కనిపిస్తుంది, కానీ మన కళ్ళకు కనిపిస్తుంది. కానీ తుడుస్తూ ఉంటే ఆ క్లాత్ కన్నది ఎంత నల్లగా అయిపోయిందో క్లాత్. చూడడానికి ఎలా ఉందండి ఇస్త్రీ పెట్టి ఫస్ట్ అసలు మట్టే లేదా అన్నట్టు ఉంది కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో మట్టి. వైర్ అంతా కూడా అదే విధంగా తుడిచేసుకోండి మొత్తం ప్లగ్ దగ్గర నుంచి. మనం ఆరిపోయిన తర్వాతే కదా ప్లగ్ పెట్టుకుంటాము ఇస్త్రీ చేయడానికి, కాబట్టి కొంచెంసేపు పక్కన పెట్టి ఆరబెట్టుకోండి. అంతేనండి. మీకు మన టిప్స్ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ కూడా చేయండి తప్పకుండా.